ధనుస్సు రాశి. ఈ వారం మీ రాశి ఫలాలు జూన్ 17 నుండి జూన్ 23వ తేదీ వరకు. ఈ వారం అనేక ఆరోగ్య సమస్యలు మీకు ఇబ్బంది కలిగిస్తాయి. ఈ సందర్భంలో ముఖ్యంగా మీ కళ్ళు, చెవులు మరియు ముక్కును జాగ్రత్తగా చూసుకోండి, ఎందుకంటే మీకు సంబంధించిన ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశం ఉంది. ఈ వారం కమిషన్, డివిడెండ్ లేదా రాయల్టీ ద్వారా మీకు పెద్ద ప్రయోజనం లభిస్తుంది. మీలో చాలా మంది అలాంటి ఏదైనా పథకంలో డబ్బు పెట్టుబడి పెట్టడానికి సిద్ధంగా ఉంటారు, దీనిలో లాభం పొందే అవకాశం కనిపిస్తుంది మరియు ప్రత్యేకమైనది. ఈ వారం మీ కుటుంబంలోని చాలా మంది సభ్యుల ఆకస్మిక ఆరోగ్యం మిమ్మల్ని ఒత్తిడి మరియు ఆందోళనకు గురి చేస్తుంది. అందువల్ల ఇంటి శుభ్రతను మొదటి నుంచి జాగ్రత్తగా చూసుకోండి. ఇంట్లో ఎక్కువ కారంగా ఉండే ఆహారాన్ని వండకుండా ఉండండి. మీరు మీ రాశిచక్రం కోసం కెరీర్ జాతకం గురించి మాట్లాడితే, ఈ వారం ఈ క్షేత్రంలోని స్థానికులకు చాలా పవిత్రమైనదని రుజువు చేస్తుంది, ఎందుకంటే ఈ సమయంలో మీరు ప్రతి పనిని కొత్త శక్తితో మరియు శక్తితో చేయగలుగుతారు. ఈ వారం విద్యార్థులు కూడా పరిశోధనలో ముందుకు సాగాలి. ఈ సందర్భంలో దీనికోసం మీరు మొదటి నుండి అధ్యయన సామగ్రిని సేకరించవచ్చు. చంద్రుని రాశికి సంబంధించి ఆరవ ఇంట్లో బృహస్పతి కారణంగా ఈ వారంలో అనేక ఆరోగ్య సమస్యలు మీకు ఇబ్బందులను కలిగిస్తాయి. పరిహారం: ప్రతిరోజు 22 సార్లు ఓం నమః శివాయ అని జపించండి.